విద్యార్థులు క్రమం తప్పకుండా చక్కగా వచ్చారు. మరి క్రిందటి భాగంలో పద్య పరిమళం నుంచి 6 పద్యాలను మనం చక్కగా నేర్చుకున్నాం కదా. ఇక మిగిలిన 3 పద్యాలను ఈ భాగంలో చూద్దాం. చూడ నగ్నిన్ గాలి సుత్తి దెబ్బల కోర్చి, చూడ నగ్నిన్ గాలి సుత్తి దెబ్బల కోర్చి, మేలి సొమ్ములగుచు మెరయున్ పసిడి. చూడనగ్నిన్ గాలి సుత్తి దెబ్బల కోర్చి, మేలి సొమ్ములగుచు మెరయున్ పసిడి. బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర, అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. మరి ఈ పద్యాన్ని ఎవరు చెప్తారు?
నేను చెప్తాను టీచర్. చూడన్ అగ్నిన్ గాలి సుత్తి దెబ్బల కోర్చి, చూడనగ్నిన్ గాలి సుత్తి దెబ్బల కోర్చి, మేలు సొమ్ములగుచు, మేలు సొమ్ములగుచు మెరయున్ పసిడి. బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. ఈ పద్యానికి మకుటం అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. ఆంధ్రపుత్ర శతకం నుండి ఈ పద్యాన్ని తీసుకున్నారు టీచర్.
Very good Vaishnavi. ఈ పద్యానికి భావాన్ని చూడండి. ఓ ఆంధ్రపుత్రుడా, బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలను తట్టుకొని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఈ భావాన్ని నేను చదువుతాను టీచర్. ఓ ఆంధ్రపుత్రుడా, బంగారం అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకుని విలువైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలను తట్టుకొని మనుగడ సాగిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది.
చాలా చక్కగా చదివావు శ్రీవల్లి. తర్వాత పద్యం కొంచెం పెద్దగా ఉంటుంది, జాగ్రత్తగా వినండి, మరి చక్కగా నేర్చుకోవాలి. చేసిన దుష్ట చేష్ట నది చెప్పక, చేసిన దుష్ట చేష్ట నది చెప్పక, నేర్పునన్ కప్పిపుచ్చి తా మూసిన ఎంతటన్, నేర్పునన్ కప్పిపుచ్చి తా మూసిన ఎంతటన్. బయలు ముట్టక ఉండదది ఎట్లు, బయలు ముట్టక ఉండదు అది ఎట్లు. రాగిపై పూసిన బంగారం చెదరి పోవగడంగిన నాడు, రాగిపై పూసిన బంగారం చెదరి పోవగడంగిన నాడు.
నాటి కిందాసిన రాగి కానపడదా జనులెల్ల ఎరుంగ భాస్కరా. నాటి కిందాసిన రాగి కానబడదా జనులెల్ల ఎరుంగ భాస్కరా. ఈ పద్యాన్ని చిట్టిమేరి నువ్వు చదువు.
అలాగే టీచర్. చేసిన దుష్ట చేష్ట నది చెప్పక నేర్పునన్ కప్పిపుచ్చి తా మూసిన ఎంతటన్ బయలు ముట్టక ఉండదది ఎట్లు? రాగిపై పూసిన బంగారం చెదరి పోవగడంగిన నాడు నాటి కిందాసిన రాగి కానబడదా జనులెల్ల ఎరుంగ భాస్కరా, జనులెల్ల ఎరుంగ భాస్కరా. ఇది భాస్కర శతకంలోనిది టీచర్. ఈ పద్యానికి మకుటం Bhaskara teacher.
Very good Mary, చక్కగా చదివావు. మరి ఈ పద్యానికి భావాన్ని చూడండి. ఓ భాస్కరా, ఎంత రహస్యంగా ఉంచినా చేసిన చెడ్డ పని బయటపడక మానదు. రాగిపైన బంగారంతో ఎంత చక్కగా పూత పూసినా క్రమంగా బంగారం అరిగిపోయిన కొలది రాగి బయటపడుతుంది కదా.
టీచర్, భావాన్ని నేను చదువుతాను టీచర్. ఓ భాస్కరా, ఎంత రహస్యంగా ఉంచినా చేసిన చెడ్డ పని బయటపడక మానదు. రాగిపైన బంగారంతో ఎంత చక్కగా పూత పూసినా క్రమంగా బంగారం అరిగిపోయిన కొలది రాగి బయటపడుతుంది కదా.
చక్కగా చదివావమ్మా. ఇక ఆఖరిగా చిట్ట చివరి పద్యాన్ని చూడండి మరి. కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి, కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి, ఔదలన్ గురుచరణాభివాదన, ఔదలన్ గురుచరణ అభివాదన, అకుంఠిత వీర్యము దోయుగంబునన్, అకుంఠిత వీర్యము దోర్యుగంబునన్, వరహృదయంబునన్ విశదవర్తన, వరహృదయంబునన్ విశదవర్తన, అంచిత విద్య వీనులన్, అంచిత విద్య వీనులన్, సురుచిరభూషణంబులవి సూరులకున్ సిరిలేని ఎప్పుడున్, సురుచిరభూషణంబులవి సూరులకున్ సిరిలేని ఎప్పుడున్.
టీచర్, ఈ పద్యాన్ని నేను చదువుతాను టీచర్. కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి ఔదలన్ గురుచరణాభివాదన అకుంఠిత వీర్యము దౌర్యుగంబునన్.
వర హృదయంబునన్ విశదవర్తన అంచిత విద్య వీనులన్ మంచిత విద్య వీనులన్ సురుచిర భూషణంబులివి సూరులకున్ సిరిలేని ఎప్పుడున్.
చాలా చక్కగా చదివావురా. ఇప్పుడు మరి భావాన్ని చూడండి. చేతులతో నిత్యం దానం చేయటం, ఎప్పుడూ సత్యాన్ని మాట్లాడటం, గురువు పాదాలకు తల వంచి నమస్కరించడం, తిరుగులేని విజయాన్ని కలిగించే భుజబలం కలిగి ఉండడం, నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం, చెవులతో శాస్త్రాలు వినడం అనే ఈ గుణాలు మహాత్ములకు ఐశ్వర్యం లేని సమయంలో కూడా మంచి అలంకారాలుగా ప్రకాశిస్తాయి.
నేను చదువుతాను టీచర్ ఈ భావాన్ని. చేతులతో నిత్యం దానం చేయటం, ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడటం, గురువు పాదాలకు తల వంచి నమస్కరించడం, తిరుగులేని విజయాన్ని కలిగించే భుజబలం కలిగి ఉండడం, నిర్మలమైన మనస్సు కలిగి ఉండడం, చెవులతో శాస్త్రాలు వినడం అనే ఈ గుణాలు మహాత్ములకు ఐశ్వర్యం లేని సమయంలో కూడా మంచి అలంకారాలుగా ప్రకాశిస్తాయి.
వెరీ గుడ్ రా, చక్కగా చదివారు. ఇవి శతక పద్యాలు కదా, మరి శతక ప్రక్రియను ఒక్కసారి చూద్దామా? 100 పద్యాల రచనను శతకం అంటారు. మకుట నియమం, సంఖ్యా నియమం, ఛందో నియమం, ముక్తకం శతక పద్యాల లక్షణాలు. వీటిలో ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. శతక పద్యాలు మానవ జీవిత మూలాలను తెలియజేస్తాయి. విద్యార్థులు, ఈ పాఠంలోని పద్యాల ఆధారంగా మీరు నేర్చుకున్న మంచి లక్షణాలను చెప్పగలరా మరి?
ఎస్ టీచర్. ఓర్పు వలన సంపద కలుగుతుంది, మంచి చదువు వస్తుంది, సౌఖ్యాలు కలుగుతాయి. దయామయుడైన విష్ణువు కూడా ఓర్పు గల వారిని మెచ్చుకుంటాడు కనుక ఓర్పుతో ఉండాలి టీచర్. ధనం వలన స్నేహం, వైరం, కీర్తి కలుగుతుంది. వృద్ధులను సేవించాలి టీచర్. పరులను తిట్టకూడదు, పెద్దలను కీర్తించాలి, సత్యమునే మాట్లాడాలి, గురుభక్తి కలిగి ఉండాలి టీచర్. ఇంకా వినయం కలిగి ఉండాలి టీచర్. విద్యలపై నమ్మకం కలిగి ఉండాలి. నిరంతరం అభ్యాసం చేయాలి. నేర్చుకున్న దానిని జ్ఞాపకం ఉంచుకోవాలి. పునశ్చరణ చేయాలి. భవిష్యత్తు బాగుండాలంటే బాధలకు భయపడకూడదు, ఓర్చుకోవాలి. తప్పును కప్పిపుచ్చుకోకూడదు. నిత్యం దానాలు చేయాలి. నిజం పలకాలి. గురువులకు భక్తితో నమస్కరించాలి.
ఇంకా బలంగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఈ విధంగా ఈ పాఠంలోని పద్యాల ఆధారంగా చాలా మంచి లక్షణాలు నేర్చుకున్నాం టీచర్.
సత్యవాక్కు వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో చెప్పండి మరి.
సత్యం మాట్లాడటం వలన కీర్తి పెరుగుతుంది. సత్యం మాట్లాడడం వలన జన్మ వలన వచ్చిన అజ్ఞానం నశిస్తుంది. సత్యం వలన మన స్వభావం స్థిరంగా ఉంటుంది. అందుచేత సత్యవాక్కుతో సమానమైన వ్రతము మరి ఏదీ లేదు టీచర్.
బాధలు కోర్చుకున్న భవిత వర్ధిల్లురా అనే విషయాన్ని కవి ఎలా తెలియజేశాడు?
బంగారం అగ్నిలో కాలుతుంది, సుత్తి దెబ్బలను భరిస్తుంది, మంచి ఆభరణంగా తయారవుతుంది, మెరిసిపోతుంది. అలాగే భవిష్యత్తు బాగుండాలంటే బాధలను ఓర్చుకోవాలి అని కవి చెప్పారు టీచర్. బంగారం అగ్నికి భయపడినా, సుత్తి దెబ్బలకు భయపడినా ఆభరణంగా తయారవదు. అందరినీ ఆకర్షించేటంత మెరుపును సంపాదించలేదు. అలాగే భవిష్యత్తు బాగుండాలంటే బాధలకు భయపడకూడదు, ఓర్చుకోవాలి అని కవిగారి భావన టీచర్.
మహాత్ములకు ఉండవలసిన సహజ లక్షణాలు చెప్పండి.
మహాత్ములకు సంపద లేకపోయినా, బంగారు ఆభరణాలు లేకపోయినా పర్వాలేదు, వారి చేతులకు నిత్యం దానం చేసే గుణం ఉండాలి. నోటితో నిజం మాత్రమే చెప్పాలి. గురువుల పాదాలకు నమస్కరించే శిరస్సు ఉండాలి. భుజాల్లో మొక్కవోని బలం ఉండాలి. మనసులో మంచి నడత ఉండాలి. చెవులు మంచి విద్యలను వినాలి. ఇవి మహాత్ములకు సహజంగా ఉండాలి, ఉంటాయి. అందుకే అవే వారికి మంచి కాంతివంతమైన ఆభరణాలని కవి చెప్పారు టీచర్.
వెరీ గుడ్ విద్యార్థులు, మరి చక్కని సమాధానాలు చెప్తున్నారు. ఇంకా మరొక ప్రశ్న చూడండి. క్షమ వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
క్షమ వలన సంపద కలుగుతుంది. మంచి మాట అంటే విద్య వస్తుంది. సౌఖ్యాలన్నీ కలుగుతాయి. దయామయుడైన శ్రీహరి మెప్పును కూడా క్షమ వలన పొందవచ్చు టీచర్.
వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానవంతుని లక్షణాన్ని గురించి ఏమని చెప్పారు?
ఇతరులను తిడితే మన నోరు పాపంతో బురద ప్రదేశంగా మారుతుంది. పెద్దలను స్తుతిస్తే నోరు పవిత్రమవుతుంది. కనుక జ్ఞానవంతుడు తన నోటితో మంచి మాటలనే మాట్లాడతాడని వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానవంతుని లక్షణాన్ని గురించి చెప్పారు టీచర్.
పిల్లలు, మీరు చెప్పే సమాధానాలు వింటుంటే ఎంతో ముచ్చటగా ఉందిరా. చివరిగా చూడండి, వృద్ధులను ఎందుకు సేవించాలో చెప్పండి మరి.
వృద్ధులకు సేవ చేస్తే పండితులకు కూడా మనపై ప్రేమ కలుగుతుంది, మెచ్చుకుంటారు, బుద్ధిమంతుడు అంటారు, మహాజ్ఞాని అంటారు, పవిత్రమైన చరిత్ర కలవాడంటారు, మంచి ధర్మాత్ముడు అంటారు. మన కీర్తి, జ్ఞానం, బుద్ధి, పవిత్రత, ధర్మబుద్ధి పెరగాలంటే వృద్ధులకు సేవ చేయాలి టీచర్.
వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఎంతో తెలివైన వారు మీరు. ఏదైనా విషయాన్ని చెప్తే ఇట్టే గ్రహించేస్తారు. నాకెంతో సంతోషంగా ఉందిరా మిమ్మల్ని చూస్తుంటే. మానవ జీవితంలో ధనం యొక్క అవసరాన్ని కూడా చక్కగా ఈ పాఠంలో వివరించారు కదా. ధనం వలన స్నేహాలు పెరుగుతాయి, ధనం వలన స్నేహితులు ఎక్కువ అవుతారు, విరోధాలు పెరుగుతాయి, విరోధులు ఏర్పడతారు. ధనం వలన సభల్లో గౌరవం, గొప్పతనము పెరుగుతుంది. ఎంత మంచి గుణాలు కలవారికైనా ధనం వలన మాత్రమే పైన చెప్పినవన్నీ ఏర్పడతాయిరా. మరి ధనం సంపాదించాలంటే ఏం చేయాలి? చక్కగా చదువుకోవాలి. చదువుకుంటేనే కదా గొప్పవారు అవుతారు. అప్పుడే మీ దగ్గర బోల్డంత ధనం వచ్చేస్తుంది. అప్పుడు మీ దగ్గరికి ఎక్కువ మంది స్నేహితులు వచ్చేస్తారు. మీకు అప్పుడు గౌరవం, గొప్పతనం అన్నీ ఎక్కువైపోతాయి.
అవును టీచర్, స్నేహితులు ఎక్కువ మంది ఉంటే నాకెంతో ఇష్టం. అందుకే టీచర్, మేము బాగా చదువుకుని గొప్పవాళ్ళం అయిపోతాం.
<laughs> చాలా బాగా చెప్పారా. మరి ఈరోజు ఇక్కడితో ముగించేద్దామా? ఇదండి ఈరోజు పాఠ్యాంశం. మరో కొత్త విషయంతో మరలా మీ ముందుకు వస్తాను. అలాగే మా విద్యార్థులకు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ Jaya vihari.